అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే సీనియర్ సిటిజన్లకు 45 ఏళ్లు దాటిన మహిళలకు గుడ్ న్యూస్ చెప్పిన కేంద్రం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక సీనియర్ సిటిజన్స్కు ఇండియన్ రైల్వే కల్పిస్తున్న ప్రత్యేక సదుపాయాలు మీకు తెలుసా? 45 ఏళ్ల నుంచే మహిళలకు భారతీయ రైల్వే సీనియర్ సిటిజన్లు 45 ఏళ్లు నిండిన మహిళల కోసం బెర్తుల రిజర్వేషన్లో 3 ప్రత్యేక సదుపాయాలు కల్పిస్తుంది. అయితే చాలామందికి వాటి గురించి తెలియదు. దేశంలో అతిపెద్ద రవాణా వ్యవస్థ అయిన రైల్వే సీనియర్ సిటిజన్ల కోసం అనేక సదుపాయాలు కల్పిస్తుంది. రైల్వే ప్లాట్ఫారం మీద పోర్టర్ నుంచి రిజర్వేషన్లో లోయర్ బెర్త్ ప్రిఫరెన్స్ల వరకు ఎన్నో ఉన్నాయి. మగవాళ్ళకైతే 60 ఏళ్ళు నిండితే వర్తించే వెసులుబాట్లు కొన్ని మహిళలకు 45 ఏళ్లకే వర్తిస్తాయి. ఇక సీనియర్ సిటిజన్లకు రైల్వే ప్రయాణంలో 3 మంచి ఫెసిలిటీలు. ఇక ప్రపంచంలోనే అతిపెద్ద ట్రాన్స్పోర్ట్ వ్యవస్థలో భారత్ ఒకటి. రోజు లక్షలాది రైళ్లలో కోట్లాది మంది ప్రయాణికులు ప్రయాణిస్తూ ఉంటారు. అతిపెద్ద రవాణా వ్యవస్థ సీనియర్ సిటిజన్ల కోసం అనేక సదుపాయాలు కల్పిస్తుంది. అందులో 3 ముఖ్యమైనవి ఉన్నాయి. రైలు టికెట్ బుక్ చేసుకునే దగ్గర నుంచి రైళ్లలో ప్రయాణించే వరకు ఈ ఫెసిలిటీస్ను సీనియర్ సిటిజన్ల కోసం ఇండియన్ రైల్వే అందిస్తుంది. వీటిని వయసు మళ్లిన వాళ్ళు చాలా సులభంగా పొందవచ్చు. అయితే చాలామందికి ఈ విషయం తెలియదు. ఇండియన్ రైల్వే రూల్స్ ప్రకారం 60 ఏళ్లు నిండిన మగవాళ్లను, 58 ఏళ్లు నిండిన ఆడవాళ్లను సీనియర్ సిటిజన్స్గా పరిగణిస్తారు. వీళ్ళకి సంబంధించిన కేరింగ్ బాధ్యతలను రైల్వే తీసుకుంటుంది. ఇక మూవింగ్ ట్రైన్లో లోయర్ బెర్త్పై తొలి హక్కు సీనియర్ సిటిజన్లదే. దేశంలో దాదాపు చాలా రైళ్లలో రిజర్వేడ్, అన్రిజర్వేడ్ కోచ్లు ఉన్నాయి. వాటిల్లో 3 రకాల బెర్తులు ఉంటాయి. లోయర్, మిడిల్, అప్పర్ బెర్తులు ఉంటాయి. రిజర్వేషన్ సమయంలో సీనియర్ సిటిజన్లు లోయర్ బెర్త్ను ఆప్షన్గా పెట్టుకోవచ్చు. ప్రయారిటీ బేసిస్లో సీనియర్ సిటిజన్స్కు లోయర్ బెర్త్ను కేటాయిస్తారు. అదే మహిళల విషయంలో అయితే 45 ఏళ్లు నిండిన వాళ్లకు లోయర్ బెర్త్ పొందే అవకాశం అయితే ఉంది. అదే మూవింగ్ ట్రైన్లో అయితే ఖాళీ అయ్యే లోయర్ బెర్త్పై తొలి హక్కు సీనియర్ సిటిజన్లకే ఉంటుంది. ఒకవేళ రిజర్వేషన్ సమయంలో లోయర్ బెర్త్ లేకుంటే ప్రయాణ సమయంలో ఏ స్టేజ్లో అయినా రైళ్లలో లోయర్ బెర్త్ ఖాళీ అయితే అది సీనియర్ సిటిజన్లకే ముందుగా కేటాయించాలి. టీటీఈ అందుకు అవసరమైన ఫార్మాలిటీస్ పూర్తి చేసి సదరు సీనియర్ సిటిజన్లకు కేటాయిస్తారు. ఒకవేళ రైలు ప్రారంభమయ్యేటప్పటికే లోయర్ బెర్త్ ఖాళీగా ఉంటే అప్పుడు కూడా అప్పర్ మిడిల్ బెర్తుల్లో ఉన్న సీనియర్ సిటిజన్లు ఆ బెర్త్ పొందేలా ఇండియన్ రైల్వే రూల్స్ ఉపయుక్తంగా ఉన్నాయి. ఇక సీనియర్ సిటిజన్లకు స్లీపర్, ఏసీ కోచ్లలో ఐఆర్టీసీ సీనియర్ కోటా కింద ప్రత్యేక బెర్తులు. ఇక ఇండియన్ రైల్వేలో ఉన్న ప్రతి ట్రైన్లోనే రిజర్వేడ్ కోచ్లలో కొన్ని బెర్తులు సీనియర్ సిటిజన్స్ కోసం రిజర్వేడ్ చేసి ఉంటాయి. స్లీపర్ కోచ్ల్లో అయితే 6 బెర్తులు, ఏసీ 3 టైర్, ఏసీ 2 టైర్లో 3 బెర్తులను రిజర్వ్ చేసి ఉంచుతారు. అయితే అవసరాన్ని బట్టి ఈ సీట్లను 45 ఏళ్లు నిండిన మహిళలకు, గర్భిణీలకు కేటాయిస్తున్నారు. ఇదే సమయంలో ఏసీ కోచ్ల్లో ఉన్నామా రైలు, రాజధాని ఎక్స్ప్రెస్, దూరంతో ఎక్స్ప్రెస్లలోనూ సీనియర్ సిటిజన్స్కు సాధారణ రైళ్లలో కంటే ఎక్కువ బెర్తులు రిజర్వే అయి ఉంటాయి. ఇక లోకల్ ట్రైన్స్, మెట్రో రైళ్లలోనూ సీనియర్ సిటిజన్స్కు రిజర్వేషన్. ఇక లోకల్ రైళ్లు, మెట్రో ట్రైన్లలోనూ సీనియర్ సిటిజన్ల కోసం ప్రత్యేక సదుపాయాలు కూడా ఉన్నాయి. ఇక కోల్కతా, బెంగళూరు, చెన్నై, ముంబై వంటి మెట్రో నగరాలలో సీనియర్ సిటిజన్లు ఈ ఫెసిలిటీస్ పొందవచ్చు. సెంట్రల్ రైల్వే, వెస్టర్న్ రైల్వేల కింద నడిచే లోకల్ రైళ్లలో ఈ రిజర్వేషన్ సదుపాయం ఉంటుంది. వీటితో పాటు మేజర్ రైల్వే స్టేషన్లలో వీల్ చైరు, పోర్టర్స్ సౌకర్యం కూడా రైల్వే కల్పిస్తుంది. అయితే ఈ సదుపాయాలకు నిర్ణీత మొత్తంలో చెల్లించి ఈ సదుపాయాలు పొందాల్సి ఉంటుంది.